మమ్మీ చిన్నగా బాని
పిల్లలు ఇంక షాప్ అని ఇవన్నీ సరిపోతూ ఉంటుంది కదా, అందుకని నేను కావాలనే అక్కడికి వెళ్ళానండి గుంటూరు, బాగానే నేర్పిస్తున్నారు అనేసి. హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసి సోమవారం ఉదయం వదులుతాం మేము. కొన్ని విషయాలు కూడా మాట్లాడాలి. ఇప్పుడు వచ్చేసి అయితే నేనైతే పెడిగ్రీ అను పాలు తెప్పించానండి. ఇవాళ అయితే మన పిల్లలకి అన్నం వండలేదు నేను, దయచేసి ఏమనుకోవద్దు, ఎందుకంటే మధ్యాహ్నం ఆల్రెడీ మేము పెట్టాము. ఆ వీడియో అయితే మేమేం తీయలేదు, తీసినా కూడా వదలను, అంటే కొన్ని చోట్ల కాడ తీసి మేము అంతే. ఆ వీడియో నేను తర్వాత వదులుతా, ముందు ఇది వీడియో చేద్దామని అనుకుంటున్నా. ఎన్ని బస్సు నాన్న ఆపేసే, వాటర్ పోయాలి కదా అందు గురించి. అంటే వాటర్ పోతే నానాలి కదా నాన్న. ఇప్పుడు నేను ఎందుకు ఏంటనేది మీకు డీటెయిల్స్ వాయిస్ ఇస్తానండి నేను తర్వాత మీకు. దాంట్లో అయితే పెడిగ్రీలో వాటర్ పట్టేస్తున్నాండి, నానాలి కదా, ఒక గంట సేపు నానబెడతాం. ఇదిగోండి పది రూపాయల పాల ప్యాకెట్లు తెప్పించాను నేను కొన్ని. మనకి ఇప్పుడు ఇవి అయితే రాణం పిల్లలకి ఏం పెట్టనండి, ఎందుకంటే రాణం పిల్లలకి ఆల్రెడీ వాళ్ళు అన్నం పెట్టేశారు, ప్రతి ఆదివారం పెడతారు రాణం పిల్లలకి, అందుకని అక్కడైతే ఇబ్బంది లేదు. కొంతమంది వరకు ఆల్రెడీ మధ్యాహ్నం అన్నం తిన్నారు కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను పాలు ఇయ్యే పెడిగ్రీ పెడుతున్నా నేను. ఇక మీరు ఫుల్ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. అక్కడ నుంచి నేను వాయిసే ఇస్తాను, నేను ఏం మాట్లాడుతున్నా ఏంటనేది మీకు కూడా అర్థమవుతుంది, దేని గురించి ఏంటనేది. ఓకేనానమ్మా? ఇక్కడైతే గుంటూరు గురించి వీడియోలు నేను చెప్తా అనేసి అన్నా కదండి. ఎనిమిది రోజులు వెళ్ళానండి నేను గుంటూరు, అది కూడా మన బుడ్డి పిల్లల కోసమేనండి వెళ్ళింది. ఆ టైంలో వచ్చేసి నేను అక్కడ ఒక బుడ్డిది అస్సలు బాగాలేదండి, ఆ బుడ్డిదాన్ని బాగా ఉపయోగ ఆ బుడ్డిదాన్ని కూడా చూసుకున్నానండి నేను. నేను వెళ్ళిన అన్ని రోజులు నేను చూసుకున్న బుడ్డిదానికి పాలు పోయటం, బిస్కెట్లు వేయటం, ఒకరోజు ఏం పెరిగేసి పెట్టడం. మీరు పాత వీడియో కూడా చూసినట్టయితే మీకు అర్థమయ్యేది ఆ పిల్లలు ఎలా ఉంది ఏంటనేది. ఈ తర్వాత అయితే నేను వెళ్ళలేదండి పాపం, ఆ బుడ్డిది ఎలా ఉంది ఏంటో ఇప్పుడైతే నాకు తెలియట్లేదు. నేను దేనికి వెళ్ళానని అనుకుంటున్నారు, ఇక్కడ చూసే ఉంటారు కదా ఇప్పుడు మీరు. ఆ స్కూటీ నేర్చుకోవటం కోసమేనండి వెళ్ళింది నేను అంతలెక్క. ఎందుకంటే ఇంతకుముందు నేను తోలా, నేను కొన్ని రోజులు అలా నేర్చుకొని, అంటే ఒకసారి రెండుసార్లు అలా బండి తీసుకొని ముట్టుకోవటం అలా చేశాను నేను. ఆ తర్వాత నా కాలుకి కొంచెం ఆపరేషన్ అయిపోయి కాలు కాస్త నొప్పి వల్ల నేను బండి వద్దు అనుకొని ఇంక వదిలేసాను నేను. సైకిల్ కూడా తొక్కేదాన్ని, అంటే సైకిల్ తొక్కేదాన్ని కాబట్టి నా త్వరగానే వచ్చింది అప్పుడు బండి. ఈ చాలా రోజులు అయిపోయింది వదిలేసాను. మళ్ళీ ఇక్కడ తోలుతుంటే తోలలేకపోతున్నా నేను. ఇక్కడ ఉంటే ఇలాగే అవుతుందిలే నేను ఇంకా అంట్లో అంటే అందులోనే టైం కూడా మనకు కుదరదు ఇక్కడ ఉంటే, పిల్లలు ఇంకా షాప్ అని ఇవన్నీ సరిపోతూ ఉంటుంది కదా. అందుకని నేను కావాలనే అక్కడికి వెళ్ళానండి గుంటూరు, బాగానే నేర్పిస్తున్నారు అనేసి. ఆర్కే కలెక్షన్ అని చెప్పేసి వాళ్ళైతే బాగానే అంటే మంచిగా నేర్పిస్తున్నారని చెప్పేసి నేను వాళ్ళ వీడియోలు చూసి నేను వెళ్ళానండి అక్కడికి. మూడు వేలు తీసుకున్నారు పది రోజులకి, కానీ నేనైతే పది రోజులు వెళ్ళలేదు, ఎనిమిది రోజులు వెళ్ళా. నాకు అసలు కొత్త ప్లేస్ కదా, నేను సన్నీ ఒక రోజు తీసుకెళ్ళి చూపించండి అంతే. ఆ తర్వాత కంచి బస్సుకి వెళ్ళటం, సన్నీ ఏమో నాకు ఫోన్లో మాట్లాడటం, ఎక్కడ దిగాలి ఎందుకంటే నాకు అసలు తెలియదండి అటు సైడ్ వచ్చేసి.
పోనీ
సన్నీ చెప్పడం నేను వెళ్ళటం అలా జరిగిందండి ఎనిమిది రోజులు కూడా.
ఒక చేతిలో బకెట్ పాలు ఉన్నాయి, ఆడేం పెడిగ్రీ పెట్ట కాళ్ళ దగ్గర, ఏడేం సంచులు పెట్టు, నిదానంగా పోనీ
ఎనిమిది రోజులు వెళ్ళినా కూడా నాకు ఇంకా ఆ ప్లేస్ మళ్ళీ మర్చిపోయా నేను. ఎలా వెళ్ళాలో ఇప్పుడైతే అసలు నాకు గుర్తు కూడా లేదు. అలా సన్నీ చెప్తూ ఉన్నట్టు ఆటోలు మారటం, బస్సు ఎక్కటం అలా జరిగింది.
పిల్లల వరకు
కేవలం మన పిల్లల కోసమేనండి. ఎందుకంటే సన్నీ లేనప్పుడైతే నాకు చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది.
పెట్టుకో ఫ్రీగా, పర్లా.
పిల్లలకి వెళ్ళి పాలు పోసి రావాలన్నా, పగలు వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది.
పిల్లల దగ్గరికి వెళ్ళిపోగానే ఆపే, మళ్ళీ మీదకి వస్తారు మళ్ళీ, సరేనా?
ఆటో మాట్లాడుకుంటేనేమో రెండు వందలు అలా తీసుకుంటున్నారు కదా.
ఏడే ఆపే, పిల్లలు వచ్చేస్తారు మళ్ళీ.
అందుగురించే కేవలం నా కాలు నొప్పి ఎలా ఉన్నా నాకు అనవసరం, ముందు నేను బండి నేర్చుకోవాలి అనుకున్నానండి.
ఆపే ఆపే వచ్చారా?
నేను రెండో రోజే నేను అంటే ఫస్ట్ రోజు కొంచెం ఒక అంటే వాళ్ళంతా ఒక గంట సేపు అంటారు, గంట ఇస్తారు మనకి.
ఇగో పాలు అలా పోసుకుంటా పెడిగ్రీ పెట్టుకుంటూ వచ్చేస్తున్నాం పిల్లలకి.
అసలు మామూలుగా అయితే నలభై నిమిషాలే, కానీ గంట ఇస్తారు మనకి. గంట సేపు తోలినా సరే ఆ జనాల్లో మనకి కొంచెం అర్థం కాదు కదా. నేనైతే రెండో రోజుకి నేను తోలేసే బండి కాస్త పర్లేదు అని అనిపించింది నాకు. వాళ్ళ వాళ్ళ కాడ వచ్చేసి ఏంటంటే చిన్న బళ్ళు కదా, నాకు వాళ్ళ కాడ ఉన్న స్కూటీ నేను అవి తోలేటప్పుడు అయితే ఇవైతే వీడియో తీయలేకపోయా అక్కడ. నేను ఎందుకు తీయలేకపోయానంటే ఆ తర్వాత కాంచి నేను ఒక్కదాన్ని వెళ్ళా కదా, అందు గురించి నాకు ఎవరో వీడియో తీసేవాళ్ళు లేరు కాబట్టి ఇక నేను ఆ వీడియోని తీయలే, ఏం లేదు. ఈ తర్వాత కాంచి ఇంటికి వచ్చిన కాంచి ఇక మన బండి ఉంది కదా, మన బండి వచ్చేసేమో తోలుతాంలే కానీ అది కొంచెం రిపేరింగ్ అయ్యి ఉంది అండి బండి. ఆగిపోవటం, లేదంటేనే మనం కొంచెం రేజ్ ఇవ్వంగానే స్పీడ్గా వెళ్ళిపోవటం అలా జరుగుతూ ఉంది. ఇక ఆ బండి కూడా వద్దులే, నేను ఏదన్నా ఒక బండి కొనుక్కున్న తర్వాత వీడియో చేద్దాంలే అనేసి అనుకున్నానండి అప్పుడు. అందుగురించే నేను ఇన్ని రోజుల నుంచి చెప్తా చెప్తాననేసి అని నేను చెప్పలేకపోయా మీకు. ఎట్టయినా సరే సెకండ్లోనైనా సరే నేను బండి కొనాల్సిందే, ఒక పదిహేను వేలు ఇరవై వేలు అనేసి చాలా వరకు నేను ట్రై చేశానండి. పదిహేను ఇరవై అంటే ఎక్కడ దొరకవు అమ్మ అనేసి అంటున్నారు. చివరికి ఇక్కడ విజయవాడలో ఏలంపాట అయి పెడుతున్నారు అన్నా కూడా ఇవాళ కూడా వెళ్ళేసి వచ్చాను నేను ఆదివారం రోజే. నేను అక్కడికి వెళ్ళినా సరే ఉపయోగం ఒకవేళ అక్కడ వచ్చేసి అయితే సెకండ్లో మరీ వచ్చేసి అరవై వేలు అలా చెప్తున్నారు. అమ్మో ఇలా అయితే నేను బండి కొనలేనులే అనుకున్నా నేను. వేరే చోట దగ్గర అడిగాను నేను మార్కెట్లోని, ఓన్లీ పాత బండ్లే అమ్ముతారంట, అక్కడే అలాగే ఉంది. మనకి ఇరవై వేల బండి అనేది అస్సలు రాదండి సెకండ్లో వచ్చేసి. నాకు ఇక అర్థమైంది అదే, మనకి అంత సీన్ లేదులే, ఇప్పుడు బండి కొనే అంత సీన్ లేదు నాకు అనేసి ఇంక నేను అయిపోయానండి. ఇక ఈ అంటే ఇక ఇలాగే అవుతానే ఉంది. నేను మళ్ళీ గుంటూరు ఎందుకు వెళ్ళింది ఏంటి అనేసి అనుకుంటారు కదా, మన వాళ్ళు చెప్పాలి కాబట్టి నేను ఇది చెప్పేద్దాంలే అనుకొని ఇక ఈ వీడియో వదిలానండి. దయచేసి అంటే కొంతమంది చాలామంది నాకు ఫోన్ చేసి కూడా అడిగారు గుంటూరు ఎందుకు వెళ్ళావు ఏంటి అని చెప్పేసి. నేను స్కూటీ నేర్చుకోవటం కోసం మన పిల్లల గురించేనండి నేను వెళ్ళింది. ఎందుకంటే వాడు ఉన్నా లేకపోయినా సరే నేను వెళ్ళిపోయి అన్నం పెడతా కదా, నాకు ఇబ్బంది అనిపించదు అని చెప్పేసి. ఇక బండి అంటే తర్వాత నేను చూసి కొనుక్కుంటానండి. ఇక ఇప్పుడు మన కాడున్న బండే కాస్త రిపేరింగ్ అయ్యి చేయించుకుంటా. అందులో వచ్చేసి ఈ బండి కూడా పెద్దది, కొంచెం అంటే కొద్దిగా బరువు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నా కాలు బాగోదని చెప్పా కదా, దానివల్లే నేను ఆలోచిస్తున్నా నా కాలు గురించి అని చెప్పి. అంత బండి ఎందుకులే చిన్నది కొనుక్కుందామని ట్రై చేస్తున్నా నేను. చూస్తా నేను ఇంకో ఒక రెండు నెలలు మూడు నెలలు ఆగైనా సరే కుదిరితేనేమో కొత్త తీసుకుంటా, లేదంటే నేను సెకండ్లోనే ట్రై చేస్తా. ఇంకా ట్రై చేస్తా. చాలామందికి చెప్పాను నేను సెకండ్లోనే కొనుక్కుందాం అని చెప్పేసి. దేవుడి దయవల్ల ఆ సెకండ్లో దొరికింది అనుకో ఇంకా అదృష్టం అండి నాకు. ఇరవై వేల్లో దొరికితే ఇంకా అదృష్టం అనుకుంటున్నా నేను. ఇదేనండి నేను గుంటూరు వెళ్ళింది, ఎందుకు వెళ్ళింది ఏంటనేది మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా. ఓకేనండి, బాయ్ అండి.